డీసీసీ అధ్యక్షుల ఎంపిక కోసం ఢిల్లీలో congress అధిష్టానం శనివారం కీలక సమావేశం నిర్వహించింది. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తుది కసరత్తును ప్రారంభించారు. ఈ భేటీలో రాష్ట్ర congress వ్యవహారాల incharge Meenakshi Natarajan, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, విశ్వనాథన్, వంశీచంద్ రెడ్డి పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో డీసీసీ అధ్యక్షుల ఎంపికను congress అధిష్టానం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏఐసీసీ పరిశీలకులను క్షేత్రస్థాయికి పంపి కార్యకర్తలు, నాయకుల అభిప్రాయాలను తెలుసుకుంది. ఈ నెల మొదటి వారంలో రాష్ట్రానికి వచ్చిన 22 మంది ఏఐసీసీ పరిశీలకులు జిల్లాల్లో పర్యటించి congress శ్రేణులతో సమావేశమయ్యారు. డీసీసీ అధ్యక్షుల ఎంపిక కోసం జిల్లాకు 5-6 చొప్పున పేర్లను ప్రతిపాదించారు. ఏఐసీసీ పరిశీలకులు ఇచ్చిన పేర్లపై congress అధిష్టానం వివరాలు సేకరించింది. జాబితాలో పేర్లు ఉన్న వారిపై అభిప్రాయాలు చెప్పాలని, వ్యక్తిగతంగా ర్యాంకులు ఇవ్వాలని సీఎం revanthreddy సహా రాష్ట్ర ముఖ్య నేతలను కోరింది. హుజూర్నగర్లో జాబ్ మేళా ఉండడంతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ సమావేశానికి హాజరు కాలేదు. ఉత్తమ్ అభిప్రాయాలను ఫోన్ ద్వారా తెలుసుకున్నారు. డీసీసీ అధ్యక్షుల ప్రతిపాదిత జాబితాపై రాతపూర్వకంగానూ అభిప్రాయం చెప్పాలని అధిష్టానం ఉత్తమ్ను కోరింది. ఏఐసీసీ పరిశీలకులు ఇచ్చిన జాబితాలో జిల్లాకు ఒకరిద్దరు పేర్లను సీఎం revanthreddy సహా కోర్ కమిటీ సభ్యులు సూచించినట్లు తెలిసింది. డీసీసీ అధ్యక్షులుగా నియామకమై 1-2 సంవత్సరాలైన వారికి మరోసారి అవకాశం ఇవ్వాలని కొందరు కోర్ కమిటీ సభ్యులు అధిష్టానానికి విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. డీసీసీ అధ్యక్షుల ఎంపికలో సామాజిక సమీకరణాలకే congress అధిష్టానం పెద్దపీట వేయనుందని సమాచారం. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలును దృష్టిలో ఉంచుకొని ఎంపిక ఉంటుందని సంకేతాలు ఇచ్చింది. 50% డీసీసీ అధ్యక్ష పదవులు బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకే ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిసింది.
రాష్ట్ర congress కమిటీకి సంబంధించినంతవరకు ఆర్గనైజేషన్ బలోపేతం చేయటం కోసం కావలసినటువంటి సంప్రదింపుల కోసం మా అందరినీ ఇక్కడ పిలవటం జరిగింది. దానికి సంబంధించి రాష్ట్ర congress కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు, అట్లాగే నేను ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీ పెద్దలు శ్రీ వేణుగోపాల్ గారితో కూర్చొని ఇప్పటి వరకు రాష్ట్రంలో సంబంధించిన ఆర్గనైజేషన్ మ్యాటర్స్ సలహాలు, సంప్రదింపులు, వారికి సంబంధించిన మా దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏం చేయాలో ఏంటి అని వారు అడిగారు. వారికి సంబంధించిన సమాచారం ఇచ్చారు.
ఢిల్లీలో congress అధిష్టానంతో భేటీ తర్వాత సీఎం revanthreddy నివాసంలో రాష్ట్ర congress కోర్ కమిటీ ప్రత్యేకంగా సమావేశమైంది. jubilhills ఉప ఎన్నికలో గెలుపు వ్యూహాలపై చర్చించారు. ఏఐసీసీ నియమించిన స్టార్ క్యాంపెయినర్స్ సోమవారం నుంచి జూబ్లీహిల్స్లో క్షేత్రస్థాయిలో ప్రచారం చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ప్రతిపక్షాల విమర్శలకు గట్టిగా జవాబిస్తూ ఓటర్లను ఆకట్టుకునే వ్యూహాలతో ముందుకెళ్లాలని సీఎం revanthreddy దిశానిర్దేశం చేశారు.